ప్రక్రియ మీడియా మిత్రులు, పాత్రికేయ మిత్రులకు కానీ, అలాగే మరి ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం ఇంత బ్రహ్మాండంగా ఇంత కలర్ఫుల్గా జరగడానికి కారణకులైన కింతలి వల్లాపురం గ్రామ అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. పద్దెనిమిది వందలు జనాభా ఉన్న ఒక గ్రామంలో ఒక మీటింగ్ పెడితే ఇంతమంది రావటం అంటే ఎవరు అనేది జనసేన లేదు అని, జనసేన లేదు అనే వాళ్ళకి ఈ మీటింగ్ చూస్తే జనసేన ఎంత ఉందో కూడా తెలుస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నా ముందు మాట్లాడిన ఒకరిద్దరు అన్నారు గతంలో మీ పార్టీ ఎక్కడుంది అని అన్నారని కూడా ఎవరు, దయచేసి అలా మాట్లాడే ప్రతి ఒక్క వ్యక్తికి నా సమాధానం, మా కార్యవర్గం ఏర్పడిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు రాజమండ్రి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు రాజమండ్రి జైలు ముందు మీడియాతో మాట్లాడిన తర్వాత వచ్చిన ఉప్పెన మొన్న జరిగిన ఎలక్షన్లో ఈ రిజల్ట్ అన్న విషయం ఏ ఒక్కరికి కొత్తగా చెప్పనవసరం లేదు. నేను చంద్రబాబు గారితో నేను ఉంటాను, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను, జగన్మోహన్ రెడ్డిని దించే వరకు నిద్రపోను, కబడ్దార్ కాసుకోండి అని ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటతో వచ్చిన ఉప్పెన ఎలక్షన్ రిజల్ట్లో వాళ్ళు బంగాళాఖాతంలో కలిసే వరకు ఎక్కడా ఆగలేదన్న విషయాన్ని గుర్తు చేస్తూ, మరి రూరల్ జిల్లాలో నేను అధ్యక్షుడైన తర్వాత మా సైన్యం అంతా, మా వీర మహిళలంతా అభ్యర్థులు వాళ్ళు కాకపోయినా ప్రతి చోట చంద్రబాబు నాయుడు గారు మాటగా చెప్తున్నాను, ఆయన ఒక మీటింగ్ లో చెప్పారు, రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో తెలుగుదేశం కన్నా బూతుల దగ్గర ఎలక్షన్ హీరింగ్ లో గొడవలకు ఫేస్ చేసి నిలబడింది జన సైనికులు, వీర మహిళలు అని చెప్పిన మాట. నర్సీపట్నం కావచ్చు, మాడుగులు కావచ్చు, చోడవరం కావచ్చు, పాడేరు, పాయకరావుపేట, మేము పోటీ చేసిన అనకాపల్లి, పెందుర్తి, మా యలమంచిలి, ఇలా అన్ని నియోజకవర్గాల్లో కూడా జనసేన విజృంభణ ఏమిటో మీ అందరికీ తెలిసింది. మరి దాంతోపాటు పోటీ చేసిన ఇరవై ఒక్క నియోజకవర్గంలో ఎమ్మెల్యేలుగా, రెండు పార్లమెంట్లో ఎంపీలుగా గెలిచిన, స్వతంత్రం వచ్చిన తర్వాత పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలిచిన పార్టీ ఏదన్నా ఉంది అంటే అది ఒక్క మన జనసేన పార్టీ అనే కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మాకు డైరెక్షన్ ఇచ్చారు. జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా మాట్లాడుకున్నాం. రాబోయే ఒక నెల లోపు అన్ని కూడా సర్దుమణిగి మీరందరూ కూడా కాలరెత్తుకుని నిలబడే విధంగానే కార్యక్రమాలు ఉంటాయని కూడా మీకు మాటిస్తా ఉన్నా. కొత్త కొత్త పాత అనే తేడా లేకుండా రాజకీయాల్లో కొత్త పాత అనే ఉండదు. ఎవరు బాగా పనిచేస్తే వాళ్ళు ముందుకు దూసుకుపోతూ ఉంటారు. మరి నేను కూడా అలా అనుకుంటే నేను కూడా జనసేనకి ఒక సంవత్సరం ముందుకు వస్తాయి. పవన్ కళ్యాణ్ గారు నాకు టికెట్ ఇచ్చారు, జిల్లా అధ్యక్షుడు ఇచ్చారు, అనేక బాధ్యతలు నా మీద పెట్టారు. నేను పనిచేస్తే ఈ కంటిన్యూ అవుతాయి, నేను పనిచేస్తే నెక్స్ట్ టికెట్ ఇస్తారు, నేను పని చేయకపోతే పవన్ కళ్యాణ్ గారికి ఎవరు చుట్టాలు ఉండరు. పని చేసిన వాడు చేయని వాడు అనే రెండే కేటగిరీలు ఉంటాయి. అది కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు అలాగే ఆయన ఆలోచన విధానం ఉంటుంది. వారు కష్టపడుతున్నారు, మనల్ని కష్టపడమని చెప్పారు. అధికారం అనేది అలంకారప్రాయం కాదు, నువ్వు గొప్పలుగా నిన్ను నువ్వు పెంచుకోవటానికి కాదు. అధికారం అనేది ఒక బాధ్యత అని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. దాన్ని అనుభ దాన్ని తూచా తప్పకుండా తీసుకున్న వాళ్ళే నాయకులుగా ముందుకెళ్తారన్న విషయాన్ని కూడా గుర్తు చేస్తూ, ఇక్కడ పనులతో పాటు మీ అందరి పనులకి బండారు గారిని మనం వాడుకుంటాం, మీ అందరితో కమిటీలు వేస్తాం. మీకు ఇంకా జిల్లా స్థాయిలో పర్సనల్ పనులున్నా ఎవరన్నా హెల్త్ పాడైతే బండారు గారి దగ్గరికి వెళ్ళి ఆరోగ్యశ్రీ పెట్టుకున్నా, లేదు అంటే ఒక జిల్లా అధ్యక్షుడిగా మీకు ఏదన్నా హెల్త్కి సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుంటే ఆరోగ్యశ్రీ పెట్టించి మీ అందరికి ఇప్పించే బాధ్యత నాది. మా ఆఫీస్కి వచ్చి నన్ను వాడుకోమని చెప్పి కోరుతా ఉన్నా. ఉద్యోగ ఉపాధి అవకాశాలు కానీ ఇతరత్ర మీ పర్సనల్ పనులు ఏమన్నా జిల్లా అధ్యక్షుడిగా మీకు నా డోర్లు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. మా ఆఫీసుకు రండి, మమ్మల్ని వాడుకోండి. రాబోయే నాలుగు సంవత్సరాలు కష్టపడిన ప్రతి కార్యకర్త కూడా ఈ పార్టీలో ఉన్నందుకు నాకు ఈ పని జరిగింది, ఈ మంచి చేసుకుందాం. మీ గౌరవ మర్యాదలు కాపాడే బాధ్యత నాది, పార్టీ గౌరవ మర్యాదలు కాపాడే బాధ్యత మీ అందరిది అని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నా. జనసేన కుటుంబంలోకి నేను స్వాగతం పలుకుతా ఉన్నాను. మీ అందరి నాయకత్వాన్ని, మీ అందరి విలువల్ని, మీ అందరి గౌరవాలు తగ్గకుండా జనసేన పార్టీ మిమ్మల్ని చాలా చక్కగా ఉపయోగించుకుంటుంది. మీ నాయకత్వాన్ని, మీ తాలూకా సీనియారిటీని పార్టీ సద్వినియోగం చేసుకుంటుంది. మీరు కొత్తగా వచ్చారు, మీకు ఏదో ఇబ్బందులు ఉంటాయని ఎవరన్నా రానోళ్ళు ఎవరన్నా అనుకున్నా నేను చెప్తా ఉన్నాను. ఇందాక మా నా ముందు మాట్లాడిన కొంతమంది చెప్పిన మాటే, కొత్త నీరు పాత నీరు రెండూ కలవాలి, పార్టీ ఎదగాలి. రేపు మళ్ళీ మనం ఇంతకన్నా గొప్పగా అధికారంలోకి రావాలి అంటే చాలామంది గతంలో జన సైనికుల్లో ఒక భావం ఉండేది, ఎవరన్నా కొత్త వాళ్ళు వస్తే మా గౌరవం తగ్గుద్దేమో, మాకన్నా పై స్థాయి వాళ్ళు వస్తే మాకేమన్నా ఇంపార్టెన్స్ తగ్గుద్దేమో అని. పవన్ కళ్యాణ్ గారిని మనం ఉన్నతమైన స్థాయిలో చూడాలి అంటే మీరు మాత్రమే సరిపోరు, మనకు జాయినింగ్లు కావాలి, నాయకత్వం పెరగాలి, లీడర్షిప్ పెరగాలి. దాన్ని మీరందరూ కూడా ఆహ్వానించాలి, హక్కు చేర్చుకోవాలని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. చేరే వాళ్ళని స్వాగతిద్దాం, వారి నాయకత్వాన్ని, వారి రాజకీయ అనుభవాన్ని వాడుకునే దిశగా కార్యక్రమాలు ఉంటాయి. నేనే ఉంటాను. మీకు ఈ ఏడెనిమిది నెలలు ఎలక్షన్ ముందు మీటింగ్లు పెట్టాం, కార్యవర్గాన్ని వేసుకున్నాం. బ్రహ్మాండంగా మీరు తెలుగుదేశం అభ్యర్థుల గెలుపుకి శక్తి వంచన లేకుండా మీరు అందరూ కూడా పనిచేశారు. ఫస్ట్ రెండు మూడు రోజుల్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నా నేను ఫోన్ చేసి నేను మీటింగ్లు పెట్టిన తర్వాత అన్ని నియోజకవర్గాల్లో మన నాయకులిద్దరూ ఈ రాష్ట్రాన్ని నడిపించే చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ, దేశాన్ని నడిపించే మన ఎన్డీఏ భాగస్వామి అయిన బీజేపీలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ వారి సహాయ సహకారాలతో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి నేర్పరితనంతో ఈ పదకొండు నెలల్లో బ్రహ్మాండంగా మన పరిపాలన చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. అనేక సందర్భాల్లో నేను మీకు చెప్పాను, మీరు నా దగ్గరకు వస్తా ఉన్నప్పుడు ఒక ఏడెనిమిది నెలలు మనం వెయిట్ చేద్దాం, ఎందుకంటే మూడు పార్టీల భాగస్వామ్యంలో ఏర్పడిన ఈ ప్రభుత్వం మనం ఆవేశపడిపోయి ఏ రోజు లెక్క ఆ రోజు తేలిపోవాలి, ఏ రోజు పనులు ఆ రోజు అయిపోవాలి అంటే మూడు పార్టీలో పైన నాయకులు కలిసినంత స్పీడ్గా కింద కార్యకర్తలు కూడా కలవాలి. కాబట్టి కొంత టైం తీసుకున్నాం. మీ అందరికి కూడా నేను అదే సర్ది చెబుతూ వస్తా ఉన్నా. మరి ఈరోజు మీడియా సమక్షంలో, మీడియా కూడా ఇవన్నీ రాయాలా, మీడియా సమక్షంలో చెప్తున్నా, మా అందరికీ గెలిచిన ఎమ్మెల్యేలకి ఎంపీలకి తెలుగుదేశం అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, హనీమూన్ పీరియడ్ అయిపోయింది. దగ్గర దగ్గర సంవత్సరం పూర్తి కాబోతా ఉంది. మనకు పదవులు వస్తే కాదు, మన కింద కార్యకర్త కూడా వాళ్ళు ఉంటేనే మనం ఉన్నాం, వాళ్ళకు కూడా బాగుండాలన్న ఆలోచనతో ఈ సంవత్సరం తర్వాత నుంచి నాలుగు సంవత్సరాలు మనం పనిచేయాలి. అది మీ పార్టీయా మా పార్టీయా కాదు, మన పార్టీ. తెలుగుదేశమా బీజేపీయా జనసేన అని కాదు, అన్ని ప్రాంతాల్లో అన్ని గ్రామాల్లో అందరి పనులు అయ్యే విధంగా మనం ప్లాన్ చేయాలి. ఈ వేదిక ద్వారా నేను మీకు మాటిస్తా ఉన్నాను, మాడుగుల నియోజకవర్గంలో అతి త్వరలో కొన్ని రోజుల్లోనే, అది పది రోజుల పదిహేను రోజుల ఒకసారి బండారు గారితో మాట్లాడి ఇంపార్టెంట్ నాయకత్వం జనసేన, బీజేపీ, తెలుగుదేశం, మే ఇద్దరు ఎమ్మెల్యేలు, ఎంపీ సీఎం రమేష్ గారితో ముగ్గురం కూర్చుని మీ నాయకత్వాన్ని అంతా కూర్చోబెట్టి పదవులు ఎలా పంచుకోవాలి, పదవులు ఏ రేషియాలో తీసుకోవాలి, అభివృద్ధి సంక్షేమం ఏ విధంగా అమలు చేయాలి, ఎవ్వరు ఏ రోజుకు ఆ రోజు మాట్లాడుకోకుండా విధి విధానాలు ఫైనలైజ్ చేసి మండల కమిటీలు మూడు పార్టీలతో వేసి నియోజకవర్గ కమిటీ వేసి వాళ్ళు కూర్చుని వాళ్ళ ఆలోచనలే కింద వరకు అమలు చేసే విధంగా కార్యక్రమం తీసుకుంటాం. అది మీకు నచ్చినట్టుగా నా కార్యక్రమం ఉంటుందని కూడా మీకు నేను మనవి చేస్తాను.